హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కింద వెయిట్ చేస్తాను అని మధు పైకి లేచి ముందుకు వెళ్తుంటే యష్ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఊహించని చర్యకి మధు షాక్గా వెనక్కి తిరిగింది. సార్ అంటూ భయంగా చూసింది మధు. నీ ఇడియట్ ఫేస్కి అంత సీన్ లేదు కానీ ముందు ఆ ఎక్స్ప్రెషన్ మార్చు, చూడలేక చస్తున్నాను. సార్ అంటూ యష్ చేతి నుంచి తన చేతిని విడిపించుకొని కోపంగా చూసింది మధు. ఏంటి ఆ చూపు? మరి లేకపోతే ఏంటి సార్, చీటికి మాటికి ఇడియట్ అంటే కోపం రాదా? అది మనుషులకి వస్తుంది కానీ నీకు ఎందుకు వస్తుంది? సూటిగా అన్నాడు యష్. అంటే నేను మనిషిని కాదా? మీరు చాలా టూ మచ్గా మాట్లాడుతున్నారు. టూ మచ్ లేదు, త్రీ మచ్ లేదు, కానీ ముందు పద, నిన్ను డ్రాప్ చేయాలి కదా. వద్దు సార్, నేను ఆటోలో ఇంటికి వెళ్తాను. ఏం పర్లేదు, డ్రాప్ చేస్తాను. ఛార్జీ డబ్బులు ఇవ్వక్కర్లేదు. నాకు తెలుసురా నీ పిసినారితనం అనుకుని, అంత శ్రమ ఎందుకులేండి, మళ్ళీ నన్ను డ్రాప్ చేసి వచ్చేసరికి మీ కార్ చక్రాలు అరిగిపోతాయేమో. ఒకవేళ అరిగిపోతే నీ ఫస్ట్ శాలరీతో కొత్త చక్రాలు వేయిస్తాను, నువ్వు బాధపడకు పద. అందుకేరా నిన్ను ఇడియట్ అనేది. పిసినారి తనం ఒక్కటే అనుకున్నాను, నీకు పక్కా వాళ్ళ సొమ్ము తినే అలవాటు కూడా ఉందని అసలు అనుకోలేదు. ఊరికనే సంపాదించావా కోట్లు కోట్లు? నాలాంటి అమాయకులు ఎంతమంది నీ చేతుల్లో బలైపోయారో పాపం వాళ్ళ పరిస్థితి అనుకుంది మధు. బలవ్వటానికి వాళ్ళు నీలా బుర్రలేని వాళ్ళు కాదులే. అయినా పకోడి పక్కోడి సొమ్ము తినే పైకి ఎదిగే అలవాటు నాకు అస్సలు లేదు. అమ్మ కష్టపడి చెమటోడ్చి సంపాదించుకున్నాను, అంతేకాని పక్కోడి కోట్లు దొబ్బేసి నా కొంపలో పెట్టుకోలేదు. మనసులో అనుకున్నవన్నీ మీకు ఎలా తెలుస్తాయి సార్? కనీసం మనసులో కూడా అనుకోనివ్వరా? ఎలా తెలుస్తాయేంటి? తమరి ఫేస్ చూస్తేనే చాలు నన్ను ఎన్ని తిట్లు తిట్టుకుంటున్నావో బాగా అర్థమవుతుంది. అయినా నువ్వు అమాయకురాలివి ఏంటి? గంప కింద కోడి గుడ్డుని కూడా అప్పనంగా ఎత్తుకుపోతావు. పైకి నన్ను పిసినారి అంటావు కానీ నాకన్నా పెద్ద పిసినారి నువ్వు. నువ్వే గంప కింద నేను గుడ్డుని ఎత్తుకుని పోతే నువ్వు ఏకంగా గంపతో పాటు కోడిని కూడా ఎత్తుకుపోయే రకానివి. నీ బుద్ధి నాకు తెలియదా? చెప్తాను నీ సంగతి, ఇప్పుడు కాదు అనుకుని కోపంగా కిందికి వచ్చింది మదమ్మ అంటూ చిన్న నవ్వు చిన్ను.
నవ్వుతూ మధు కాళ్ళని చుట్టేశాడు. చిన్ను, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంటికి వెళ్తున్నాను నాన్న. అప్పుడైనా కాసేపైనా ఉండొచ్చు కదా అమ్మా. ఉండాలని నాకు ఉంది నాన్న, కానీ నా కోసం అమ్మా నాన్న వెయిట్ చేస్తారు. లేట్ అయితే కంగారు పడతారు నాన్న. అవునా? అవును, నువ్వు చెప్పింది నిజమే. అయితే మార్నింగ్ వచ్చేస్తావా? ఓ తప్పకుండా. మరి నాకు ఏం తెస్తావు? ఏం కావాలో చెప్పు నాన్న, తెస్తాను. నాకు నాకు ఏం వద్దు, కానీ నువ్వు పొద్దున్నే టిఫిన్ చేసావు కదా, రేపు కూడా చెయ్యి. అమ్మ, తాతయ్య, నాన్న ఎంతో ఇష్టంగా తిన్నారు తెలుసా? అవునా? అవును, డాడీ కూడా అన్నారు ఈరోజు టిఫిన్ చాలా బాగుంది అని. ఏంటి? ఆశ్చర్యంగా అడిగింది మధు. అవును అమ్మ, అవునమ్మా, అందుకే రోజు నువ్వే నాకు ఇష్టమైనవన్నీ వండి పెట్టాలి. సరేనా? సరే నాన్న, మరి ఇప్పుడు నేను వెళ్ళనా? సరే అమ్మా అని చిన్ను చిన్న మధు ఒడిలో నుంచి దిగి బాధగా చూస్తాడు. వాడి ముఖం చూసిన మధుకి ఎందుకో మనసంతా భారంగా మారిపోయింది. ఇక్కడే ఉండిపోవచ్చు కదమ్మా, ఇప్పుడు ఇంటికి వెళ్తాను కదా, నీకోసం అయినా ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను, సరేనా అని మధు అనగానే చిన్ను తలూపాడు. ఇంతలో యష్ రావటంతో చిన్ను ముందుకు వచ్చి అమ్మని డ్రాప్ చేస్తున్నావా? అవును నాన్న, తొందరగా వచ్చే నాన్న, నీకోసం వెయిట్ చేస్తాను. సరే నాన్న అంటూ చిన్ను తల ప్రేమగా నిమిరి నుదుటిని ముద్దు పెట్టి బయటికి వచ్చి కార్ స్టార్ట్ చేశాడు యష్. మధు గబగబా బయటికి వచ్చి కారులో కూర్చోగానే వేగంగా కారు పోనిచ్చాడు. సార్ స్లోగా వెళ్ళొచ్చు కదా. ఏ స్పీడ్ అంటే భయమా? అలా అని కాదు, ఏం కాదు సార్, చీకటి పడింది కదా, అందుకే స్లోగా డ్రైవ్ చేయమంటున్నాను. స్లోగా వెళ్తే నీకు లేట్ అవుతుందని మధు, ఇంట్లో అందరూ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. పర్లేదు సార్, అతివేగం ప్రమాదకరం, అందుకే స్లోగా వెళ్ళండి. నీలో ఈ సెకలు కూడా ఉన్నాయా ఇడియట్ అంటూ సూటిగా చూశాడు యష్. ఆ మాటకి మధుకి కోపం వచ్చినా యష్ని తిట్టే ఓపిక లేక గుర్రున ఒక చూపు చూసి విండో బయటికి చూస్తుంది. ఎలాంటి పెళ్ళాం వస్తుందో తెలియదు కానీ రోజు దాని చేతిలో అయ్యగారు దెబ్బలు తినాలి. ఏంటి మధు సైలెంట్గా ఉన్నావు? ఏం లేదు సార్. ఏం లేదా? లేదంటే నన్ను తిట్టుకుంటున్నావా? నిజంగానే ఏం లేదు. ఆ నమ్మసాలే, నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఏ రేంజ్లో నన్ను బూతులు తిట్టుకుంటున్నావో. మీతో మాట్లాడే ఓపిక లేదు సార్, ఎనర్జీ అంతా వంటగదిలోనే అయిపోయింది అంటూ తన బ్యాగ్ తీసుకుని వాటర్ బాటిల్ తీసుకుని కోపంగా బాటిల్ వైపు చూస్తుంది. నువ్వు కూడా ఇప్పుడే హ్యాండ్ వాష్ నువ్వు కూడా ఇప్పుడే హ్యాండ్ ఇవ్వాలా? చాలా దాహంగా ఉంది అనుకుని బాటిల్ బ్యాగ్ లోపల పెట్టి యష్ని చూస్తుంది. ఏమైంది? ఏం లేదు సార్. మధు ఆకలిగా ఉందా? అవును అంటూ మొహమాటంగా తల దించుకుంది మధు.
యష్ నవ్వుతూ తను తెచ్చిన బ్యాగ్స్ మధు చేతిలోకి ఇచ్చి, మా కోసం వండావు కదా తిను సార్. సార్ నువ్వు వండిందే చికెన్ నూడిల్స్, వాటర్ బాటిల్ కూడా తెచ్చాను అని వాటర్ బాటిల్ ఇచ్చి, ఆశ్చర్యపోయింది చాలు, నీ ముఖం చూడగానే అర్థమైంది ఆకలిగా ఉన్నావని, అందుకే తెచ్చాను. కానీ ఎలా తెచ్చారు? చిన్నితో మాట్లాడుతూ ఉన్నావు కదా, నేను సూరిబాబుకు చెప్పి ముందుగానే కారులో పెట్టించాను. ప్రశ్నలు వేయటం ఆపి తిను మధు. తినాలనే ఉంది కానీ స్నాక్స్ వంకతో దీనికి కూడా మనీ పే చేయాలా ఇడియట్ అని మధుని తిట్టి కార్ వేగం పెంచాడు యష్. బాగా ఆకలిగా ఉండటంతో మధు ఫాస్ట్గా నూడిల్స్ తిని వాటర్ తాగి యష్ని చూసి thank you sir. ఒట్టి thanks చెప్తే సరిపోదు, మరి ఏం చేయాలి? రేపు చిన్నుకి ఇష్టమైనవన్నీ వండి పెట్టాలి. నాట్ బ్యాడ్గా వండుతాను కదా సార్. నా వంటలు ఏం నచ్చుతాయి చెప్పండి. ఏం చేస్తావు? నా కొడుకు కోసం తప్పకుండా తప్పడం లేదు అని వీధి చివర కారు ఆపి వంట బాగా వండావ్ అని నేను అస్సలు మెచ్చుకోను. ఎందుకంటే ఒకరిని పొగడటం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఏడ్చినట్టు ఉంది అనుకుని మధు కారు దిగి బాయ్ సార్. బాయ్ ఇడియట్, జాగ్రత్తగా వెళ్ళు అని మధు లోపలికి వెళ్ళినంతసేపు ఉండి కార్ రివర్స్ చేసి అక్కడి నుంచి వెళ్ళాడు యష్. లోపలికి వచ్చిన మధుని చూసి ఏంటి ఈరోజు ఇంత లేట్ అయ్యింది? ఏం చేయను నాన్న అంటూ జరిగిందంతా చెప్పింది మధు. మీ బాస్ కొడుక్కి నీ వంటలు అంత బాగా నచ్చాయా? అవును నాన్న అంటూ సోఫాలో కూర్చొని అమ్మ తలకి కొంచెం నూనె పెట్టవే, చిరాగ్గా ఉంది, వస్తున్నాను అంటూ వేడివేడి కాఫీ కప్ అత్తగారికి ఇచ్చి ఆయిల్ డబ్బా తీసుకొని మధు దగ్గరికి వచ్చింది సుజీ. రోజు తలనొప్పి అంటున్నావు ఏంటి? అది ఈరోజు ఆఫీస్లో సడన్గా తల అంతా బరువుగా అయి స్పృహ తప్పి పడిపోయానమ్మా. ఏంటి? ముగ్గురు ఒకేసారి మధుని చుట్టేసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసరికి అబ్బబ్బా ఆగండి, నాకు ఏం కాలేదు, అయినా ఎప్పుడు వచ్చే తలనొప్పే కదా. పిచ్చిగా మాట్లాడకు మధు, నిజం చెప్పు, మార్నింగ్ నువ్వు టాబ్లెట్ వేసుకున్నావా లేదా? సీరియస్గా సురేష్ గారు అడిగేసరికి మధు భయంగా చూసింది. నానా ఎందుకు నీకు తలనొప్పి వచ్చింది? టైంకి టాబ్లెట్ వేసుకోకపోయినా ఎక్కువ ఆలోచించినా వస్తుంది. నిజం చెప్పు మధు, నువ్వు దేని గురించి అయినా ఎక్కువ ఆలోచిస్తున్నావా? అవును మధు చెప్పు అని ఉమగారు సుజీ ఒకేసారి అడిగేసరికి మధు భయంగా అది మార్నింగ్ టాబ్లెట్ వేసుకోలేదు నాన్న, అందుకే సడన్గా స్పృహ తప్పి పడిపోయాను. టైంకి సార్నే దగ్గరుండి టాబ్లెట్ వేశారు. కానీ ఎందుకో తెలియటం లేదు నాన్న, తలనొప్పి వచ్చిన ప్రతిసారి నేను ఏదో పొదల్లో ఉన్నట్టు ఇంకా నన్ను ఎవరో అంటూ మధు చెప్తుంటే వింటున్న సుజీ సురేష్ గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
నాన్న ఏమైంది అలా చూస్తున్నారు? ఏం లేదు. ఎప్పటి నుంచి నీకు అలా అనిపిస్తుంది? చాలా రోజుల నుంచి నాన్న. నిజంగా ఎంత ఆలోచించినా నాకు అస్సలు ఆ కల అర్థం కావటం లేదు. కల ఏంటి నాన్న? నేను నార్మల్గా ఉన్నప్పుడు కూడా కనిపిస్తుంది. ఈ మధ్యన టీవీ ఎక్కువ చూస్తున్నావు కదా, అందుకే అలా అనిపిస్తుంది. ముందు స్నానం చేసిరామ్మా, భోజనం పెడతాను. అంతే అంటావా అమ్మా? అంతే అయినా చెప్పినా వినవు. ఎప్పుడు చూసినా ఫోన్తో ఉంటావు చూడు, అందుకే విపరీతమైన తలనొప్పి నీకు. తొందరగా స్నానం చేసిరా తల్లి. సరే అమ్మా అని మధు తన జుట్టుని ముడివేసుకుని తన రూమ్కి వెళ్ళగానే సురేష్ సోఫాలో కూలబడ్డాడు. ఏమండి, ఎందుకు గతం తాలూకా జ్ఞాపకాలు తన్ని వెంటాడుతున్నాయి? డాక్టర్ చెప్పారు తనకి ఎక్కువగా తలనొప్పి రాకూడదు అని. కానీ మధుకి గతం గుర్తొచ్చేలా ఉంది. సుజీ, రేయ్ అసలు మీ ఇద్దరు గతం అంటున్నారు ఏంటి? చాలా రోజుల నుంచి అడగాలి అనుకుంటున్నాను. మధుకి యాక్సిడెంట్ అయ్యింది, తలకి దెబ్బ తగిలింది, తలనొప్పి వస్తుంది అని చెప్తున్నారు. కానీ నిన్ను సుజిని చూస్తుంటే మాత్రం మీరు ఇంకా ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది. నిజం చెప్పరా, అది టూర్ అని వెళ్ళినప్పుడు అసలు ఏం జరిగింది? ఏం జరిగిందంటే ఏం చెప్పనమ్మా అసలు మధుకి అంటూ సురేష్ నిజం చెప్పలేక ఆగిపోయాడు. సుజీ ఏడుస్తూ సురేష్ పక్కన కూర్చుంది. ఉమగారికి ఏం అర్థం కాక, సురేష్ నేను రెండు సంవత్సరాలు ఇంట్లో లేను, మీ తాతయ్య ఊర్లో ఉన్నాను. ఏం జరిగింది నిజం చెప్పు. ఏం లేదమ్మా. రే ఎన్ని రోజులు అని నువ్వు నీ భార్య నా దగ్గర నిజం దాచి బాధపడతారు? చెప్పండి రా. ఏరా మీ కంటికి నేను పెద్దదానిలా కనిపించటం లేదా? అయ్యో అలాంటిది ఏం లేదమ్మా. ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? మరి అడుగుతుంటే చెప్పటం లేదు కదా, చెప్పండి అసలు ఏం జరిగింది అని ఉమ్మగారు ప్రశ్నలు ప్రశ్నలు వేసేసరికి, అమ్మా నా టాప్ కనిపించడం లేదు, ఎక్కడ పెట్టావా అంటూ బయటికి వచ్చిన మధుని చూసి అందరూ సైలెంట్ అయిపోయారు. ఏంటి ముగ్గురు అలా ఉన్నారు? అమ్మా నా ఎల్లో కలర్ టాప్ కనిపించడం లేదు, ఎక్కడ పెట్టావు చెప్పు. వస్తున్నా పద మధు అని సుజి అనగానే ఉమ్మగారు కోపంగా సురేష్ని చూశారు.